హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు నేను మార్నింగ్ అయితే నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చానండి. సో నా ఫ్రెండ్ చేయించుకున్న డెకరేషను మేక్ ఓవర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో తను అడిగాను నేను, ఎక్కడ చేయించుకున్నావు ఈ మేక్ ఓవరు డెకరేషన్ అదంతా అని చెప్పేసి నేను తను అడిగాను. సో అంటే ఎట్లా, ఎవరి ద్వారా అన్నా నువ్వే ఓన్గా చేసుకున్నావా లేదంటే ఎవరి ద్వారా అయినా చేయించుకున్నావా? సో అంత పర్ఫెక్ట్గా, అంత నీట్గా, అంత మంచిగా చేశారనమాట వాళ్ళు. సో నేను అందుకోసం ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మనకి మంచిది కదా, ఫ్యూచర్లో ఎవరికైనా చెప్పచ్చు, లేదా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే చేయించుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను అడిగినాను తనని. సో అడిగితే తను నాకు చెప్పింది అనమాట అప్పుడు, ఇట్లాగా నేను నాని ప్లానర్స్ అనే వెడ్డింగ్ ప్లానర్స్ దగ్గర నుంచి చేయించుకున్నాను ఈ మేక్ ఓవర్ మొత్తం అని చెప్పేసి చెప్పింది. సో చాలా బాగా చేశారండి మేక్ ఓవర్ అయితే. సో వాళ్ళు ఎట్లా ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, అసలు ఎట్లా ఆర్గనైజ్ చేస్తారు అని చెప్పేసి నేను వాళ్ళ ద్వారానే కనుక్కున్నాను అనమాట. వాళ్ళ నుంచి వాళ్ళకి కాల్ తను చెప్పిన తర్వాత వాళ్ళకి కాల్ చేసి నేను అడిగాను, అసలు మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, ఎట్లా ప్రొవైడ్ చేస్తారు, అసలు ఎట్లా మీరు ఎండ్ టు ఎండ్ మొత్తం ఎలా చేసిస్తారు అని చెప్పి నేను అడిగాను. వాళ్ళు మొత్తం నాకు క్లియర్గా చెప్పారు. సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో, అంటే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అంటే చాలా మందికి డబ్బులు ఉంటాయి కానీ మన దగ్గర ఐడియా ఉండదు అనమాట, మనకి ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అని చెప్పి. సో ప్లానింగ్స్ ఉన్నా సరే మనకి మామూలుగా ఆ పెళ్ళి హడావిడిలో, ఆ పెళ్ళి టెన్షన్లో మన ప్లాన్స్ అన్నీ ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వకపోవచ్చు. అంత స్ట్రెస్ తీసుకుండే బదులు సో ఇప్పుడు మనకి ఈజీగా ఈ నాని ప్లానర్స్ అనేవాళ్ళు మనకి ఈజీగా మొత్తం ఎండ్ టు ఎండ్ వాళ్ళే చేసిస్తా ఉన్నారు కాబట్టి, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, మన బడ్జెట్కి తగ్గట్టు వాళ్ళు మనకి చేసిస్తారు. సో మన బడ్జెట్లో మనం ఎట్లా అనుకుంటున్నామో, ఎట్లా ప్లాన్ చేసుకున్నామో, సో అవన్నీ మనం ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా జరగాలి అని అంటే మనం అంతట మనం చేసుకోవాలంటే ఆ పెళ్లి టెన్షన్లో ఏదో ఒకటి మిస్ అవ్వద్దండి, అసలు అవ్వదన్నమాట. సో అప్పుడు బాధేస్తుంది, ఆ మెమరీస్ అన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం బాధ అనిపిస్తుంది, ఆ రోజు ఇది జరిగి ఉండాల్సింది కానీ జరగలేదు, చేసుకునే టైం లేదు అని రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి. సో ఇట్లాంటివన్నీ మనం కొంచెం మనకు దగ్గరలో ఉన్నప్పుడు మనం చేసుకొని మంచిగా చేసుకొని ఆ ఈవెంట్ని మనం ఒక మెమరీ లాగా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట మన లైఫ్లో. సో వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, అసలు ఎట్లా ప్రొవైడ్ చేస్తారో ఆ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. సో మీలో ఎవరికైనా యూజ్ అయితే మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మీ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా ఫుల్ఫిల్ చేసేసుకోండి. సో మనకి ఐడియాస్ ఉన్నా కూడా కొంతమందికి తెలియదు అనమాట, వాటిని ఎలా అప్లై చేయాలో తెలియదు. సో అలాంటప్పుడు వీళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా మనకి చేసిస్తారనమాట. మన బడ్జెట్కి తగ్గట్టు ఎంత బడ్జెట్ అయితే మనం అనుకుంటామో, మనకి ఒక ఎస్టిమేట్ ఉంటుంది కదా మైండ్లో, సో నేను ఇంత బడ్జెటే పెట్టుకోగలను, నేను ఇంత చేయగలను అనేది ఒక ఎస్టిమేషన్ అనేది మనకి మైండ్లో ఉంటుంది. సో మన బడ్జెట్కి తగ్గట్టుగానే వాళ్ళు మనకి ఆ ఈవెంట్ని చేసిస్తారనమాట. అది ఏ ఈవెంట్ అయినా కానివ్వండి, ఒక పెళ్ళనే కాదు, ప్రతి ఒక్కటి బర్త్డే అంటే ఇంకా ఏదైనా సరే, ఏ ఈవెంట్ అయినా సరే ప్రతి ఒక్కటి వాళ్ళు చేసిస్తారు మనకి తగ్గట్టుగా మంచిగా. సో మనకి ఏదన్నా ప్లానింగ్ ఉంటే మన ప్లాన్కి తగ్గట్టుగా మనం చెప్తే వాళ్ళు చేసిస్తారు. మన కాస్ట్యూమ్ తగ్గట్టుగా డెకరేషన్ చేసిస్తారు. లేదు అట్లా కాదు అనుకుంటామా, సో మనకి అంటే వాళ్ళకి ఏదన్నా ఒక ఐడియా ఉంటే మీతో షేర్ చేస్తారు. వాళ్ళు షేర్ చేసినప్పుడు సో మీకు ఆ ఐడియా నచ్చితే మీరు ఆ ఐడియా ద్వారా చేయించుకోవచ్చు అనమాట. అట్లాగా మళ్ళీ ఏమేం చేస్తారో నీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూసేయండి. చూసేసిన తర్వాత మీకు ఇలా ఎవరికన్నా కావాలి అనుకుంటే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నేను నా వీడియో డిస్క్రిప్షన్లో మొత్తం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, పిన్ చేస్తాను, అన్నీ వెళ్ళి చెక్ చేసి వాళ్ళ కాంటాక్ట్ అయితే మీకు చెప్తారు మిగతా డీటెయిల్స్ అన్నీ ఎట్లా చేస్తాము ఏంటి అనేది. ఓకేనా? ఇంకెందుకు మరి లేటు, వెళ్ళిపోదాము వ్లాగ్లోకి, పదండి మరి. ఇది నాని ప్లానర్స్ వాళ్ళ లోగో అండి. ఏ అకేషన్ అయినా సరే మంచిగా మీకు డెకోర్ చేసిస్తారు. ఎండ్ టు ఎండ్ మొత్తం వీళ్ళే చేస్తారండి. సో మీరు శుభ్రంగా వెళ్ళి ఈవెంట్ చేసుకొని రావడమే అక్కడికి, అంతవరకే. తర్వాత అంతా వీళ్ళే చూసుకుంటారు. ప్రతిదీ మీకు ఎలా కావాలంటే అలాగా ఈవెంట్ని చేసిస్తారనమాట. సో వీళ్ళు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్స్ అండి. నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. వీళ్ళ రివ్యూస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సో ప్రతి ఒక్క రివ్యూ, ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా వీళ్ళకి రాలేదు ఇంతవరకు. ప్రతి ఒక్క రివ్యూ పాజిటివ్గానే వచ్చింది. సో అంత మంచి ఫీడ్బ్యాక్ ఉందన్నమాట వీళ్ళకి. వీళ్ళు స్టార్ట్ చేసి కొద్ది రోజులైనా సరే మంచిగా సక్సెస్ అయ్యారు. చాలా హార్డ్ వర్క్ చేసి వర్క్ చేస్తారనమాట. మనకు తగ్గినట్టు, మనకు నచ్చినట్టు చేసి ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తారు. ప్రతి ఒక్క ఈవెంట్ని ఒక మెమరీ లాగా ఫుల్ఫిల్ చేసిస్తారండి మనకైతే. సో ఏదైనా సరే అకేషన్ అనేది మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు కదండి. సో ప్రతిసారి చేసుకోలేము, ఏదో లైఫ్లో ఒక్కసారే చేసుకుంటాం కాబట్టి ఆ అకేషన్ని మనం మంచిగా చేసుకోవాలని చాలామందికి చాలా ప్లానింగ్స్ ఉంటాయి. సో అవన్నీ కొంతమందికి ఏమో తెలుస్తుంది ఎట్లా చేసుకోవాలని, కొంతమందికి తెలియదు అనమాట. ఇట్లా అప్రోచ్ అవ్వాలి, ఇలా చేసుకోవాలని తెలియదు. సో అలా తెలియని వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను, తెలుసుకుంటారు. కానీ మీలో ఎవరైనా ఒకళ్ళకైనా యూజ్ అయితే మంచిదే కదండి నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల. సో వీళ్ళైతే డెకరేషన్ చాలా మంచిగా చేసినారు. సో మీరు అసలుకి ఒక వాళ్ళకి చేయాల్సింది ఏమీ లేదండి. మీరు ఈ ప్లేస్లో చేసుకోవాలనుకుంటున్నారా, ఆ ప్లేస్ స్థలం చూపించడం వరకే మీరు చేయాల్సిన పని. అండ్ ఏదన్నా రిసార్ట్లో కానీ మీరు ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాలన్నా సరే మీరు చేసుకోవచ్చు. వాళ్ళు అక్కడికి వచ్చి చేస్తారు. సో రిసార్ట్స్లో కానీ ఎక్కడైనా సరే మీరు ప్లేస్ చూపిస్తే ఆఖరికి రూమ్స్ కూడా వాళ్ళే బుక్ చేస్తారనమాట. మనకు బడ్జెట్‌కు తగ్గట్టుగానే వాళ్ళు మనకు చేసిస్తారు. మన ఇంత బడ్జెట్ అని మనం అనుకుంటాం. మనకు ఒక ఎస్టిమేషన్ ఉంటది కాబట్టి. సో, ఈ బడ్జెట్‌లో నాకు ఈ ఈవెంట్ అయిపోవాలి అని వాళ్ళకి చెప్తే ఆ బడ్జెట్‌లోనే మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసిస్తారు. మీ ఐడియాస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు. అలానే చేసిస్తారు. లేదు మాకేమి ఐడియాస్ లేవు. మాకు కానీ ఇలాగా ఒక మంచి ఈవెంట్ అయితే మాకు రావాలి. మాకు అసలు ఐడియానే ఏమీ లేదు అని అనుకుంటే అలాంటి సిట్యుయేషన్‌లో కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఐడియాస్‌ని మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. ఆ ఐడియాస్ గాని మీకు నచ్చితే మీరు అట్లా కూడా చేయించుకోవచ్చు. సో, చాలా మంచిగా అయితే చేయించుకోవచ్చనమాట. మన మెమరీని మంచిగా ఫుల్‌ఫిల్ చేసుకోవచ్చు. చూసారా ఎంత మంచిగా చేశారో డెకరేషన్. ఇది మొత్తం నాని ప్లానర్స్ వాళ్ళే చేశారండి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ వీళ్ళన్నీ మంచిగా చేశారనమాట. సో, ప్రతిదీ కూడా కేర్ తీసుకొని చేస్తారనమాట. ఏదో చేసాంలే అయిపోయిందిలే అన్నట్టు కాకుండా, సో, వాళ్ళు మనల్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి అన్న రీతిలో వీళ్ళు మంచిగా వర్క్ చేసి చేస్తారనమాట. చూడండి ఎంత మంచిగా చేశారో. సో, వీళ్ళ దగ్గర ప్రతి ఒక్కళ్ళు ప్రొఫెషనల్సే అండి. సో, మామూలుగా జస్ట్ ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళనైతే వీళ్ళు అసలు తీసుకోరు. అందరూ ప్రొఫెషనల్స్‌ని పెట్టే చేసుకుంటారనమాట. ఆఖరికి మేకప్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి కూడా ఫోటోగ్రాఫర్ వరకు అందరూ ప్రొఫెషనల్సే ఉంటారు వీళ్ళ దగ్గర వర్క్ చేసేవాళ్ళు. సో, ఫోటోగ్రఫీ గురించి చెప్పాలండి మెయిన్ మీకు. సో, ఫోటోగ్రాఫర్స్ అయితే అల్టిమేట్ అనమాట. వీళ్ళ దగ్గర వర్క్ చేసేవాళ్ళు మాత్రం చాలా మంచిగా చేస్తారు. సో, వీళ్ళు మూవీస్‌లో అంటే మూవీస్ వాళ్ళకి, సినిమా హీరోలకి వాళ్ళందరి దగ్గర వర్క్ చేసి వచ్చిన వాళ్ళని తీసుకొనొస్తారనమాట వీళ్ళు ఫోటోగ్రాఫర్స్‌గా. సో, వీళ్ళ దగ్గర పనిచేసే ఫోటోగ్రాఫర్స్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. జీ తెలుగులో 'ప్రేమ ఎంత మధురం' అని ఒక సీరియల్ తీస్తున్నారు కదా! ఆ సీరియల్ తీసే ఫోటోగ్రాఫర్సే వీళ్ళ దగ్గర వర్క్ చేస్తారనమాట. సో, చాలా మంచి ఫోటోగ్రాఫర్స్ అండి. చాలా మంచిగా తీస్తారు అన్నీ. సో, మనకు నచ్చినట్టుగా మనం ఏదైనా సరే ఒక ఈవెంట్‌ని మంచిగా ఫుల్‌ఫిల్ చేసుకునే విధంగా తీస్తారు. సో, ఖచ్చితంగా మీకు నచ్చుతది. మీరు ఎవరైనా సరే చేసుకోవాలి, మాకేం ప్లానింగ్ తెలియదు అక్క అనుకుంటున్న వాళ్ళకి ఒకసారి వెళ్ళి వీళ్ళ దగ్గర ట్రై చేయండి మీరు. సో, నేను డిస్క్రిప్షన్‌లో అయితే లింక్ ఇస్తాను. మీకు నచ్చితేనే చేయించుకోండి. వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయితే మీకు డీటెయిల్స్ మొత్తం మంచిగా ఇస్తారు. ఆ డీటెయిల్స్‌ని బట్టి మీరు చేయించుకోండి ఎట్లా కావాలంటే అట్లా. సో, ఈవెంట్ అయితే మాత్రం చాలా మంచిగా చేశారు. నేను కొన్ని మీకు చూపిస్తున్నాను అనమాట. 2 ఈవెంట్స్ నా దగ్గర ఫోటోగ్రఫీ ఉంది. ఆ ఈవెంట్స్ నేను ఫోటోస్, ఆ ఈవెంట్స్ వీడియోస్ నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో, అంత మంచిగా చేశారు. అంత మంచిగా నచ్చిందనమాట నాకు. ఇంకా వీళ్ళ దగ్గర మ్యూజికల్ నైట్స్ అండి. బ్యాండ్ ఉంటది కదా! ఆ బ్యాండ్ అయితే సాయి తేజ అనే బ్యాండ్ ఉంటది కదా! వాళ్ళు ప్రొఫెషనల్స్ అండి. సో, వాళ్ళ మ్యూజిక్ సినిమా వాళ్ళకి ప్లే చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ బ్యాండ్ ద్వారా వీళ్ళు పర్ఫామ్ చేపిస్తారు ఏ ఈవెంట్ అయినా సరే. సో మీ బడ్జెట్కి తగ్గట్టు మీకు వాళ్ళు కావాలనుకుంటే తెప్పిస్తారనమాట. వాళ్ళే ప్రతిదీ చూసుకుంటారు. ఇంకా ఎండ్ టు ఎండ్ అండి, మీరు ఏమి చేసుకోవాల్సిన అవసరం లేదు. హాయిగా వెళ్ళిపోయి మండపంలోకి చక్కగా రెడీ అయ్యి మీరు కావాల్సినట్టుగా మీరు ఎంజాయ్ చేసి ఆ ఈవెంట్లో ఇంటికి వచ్చేయడం అనమాట. ఇంకా అంతవరకే మీ పని, ఇంకా అంతకు మించి మొత్తం వాళ్ళే చేసుకుంటారు. అంత హార్డ్ వర్క్ చేస్తారు. మీ దాకా అసలు ఏ పని రానివ్వరు, ప్రతి ఒక్కటి వాళ్ళే చేస్తారు. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే కొత్తగా పెళ్ళిళ్ళు కానీ, లేదంటే బర్త్డే ఫంక్షన్స్ కానీ, హౌస్ వార్మింగ్స్ కానీ, అండ్ మెటర్నిటీ సెరమనీ కానీ, ఏదైనా ఫోటోషూట్ కానీ, ప్రతి ఒక్కటి మీకు ఏం కావాలన్నా సరే వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీరు కాంటాక్ట్ అయితే మీకు ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడ నేను పోస్ట్ చేశాను కదా ఈ ఫోటో, ఈ ఫోటోలో ఉన్న ప్రతి ఒక్క ఈవెంట్ని వాళ్ళు చేస్తారండి. ఏదైనా సరే ఈవెంట్ చేస్తారు. సో ఇవన్నీ రీసెంట్గా వాళ్ళు చేసినాయి అన్నమాట. ఈ ఫోటోగ్రాఫర్స్ కూడా ప్రొఫెషనల్సే ఉంటారు వాళ్ళు, వీళ్ళందరూ మంచిగా చేస్తారు. సో ట్రస్ట్ మీ అండి, మీరు ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో అందరూ కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. సో మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు కానీ ఏ ఈవెంట్ అయినా సరే, ఇప్పుడు ఫర్ సపోజ్ పెళ్ళే తీసుకోండి, మనం మళ్ళీ మళ్ళీ చేసుకోలేం కదా, లైఫ్లో ఒక్కసారే చేసుకుంటాము. సో దాన్ని మంచిగా చేసుకోవాలని చాలా మందికి చాలా డ్రీమ్స్ ఉంటాయి. ఆ డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలంటే కొంచెం అంటే మన బడ్జెట్ తగ్గట్టుగానే మనం మంచిగా చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇది అండి ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్ then bye bye అండి. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే మొత్తం డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.